హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Anudayకి మీకు ఘన స్వాగతం. నా వీడియోస్ ఇంకా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఈరోజు నేను చేయబోయేటివి ఏంటంటే పిల్లలకి స్నాక్స్, అలాగే మనం చిన్నతనంలో తిన్నాం కదా, అవన్నీ కాస్త అలవాటు చేయాలనే ఉద్దేశంతో పిల్లల ఎండాకాలం ఇంట్లో ఉంటారు, ఏవి కావాలా ఏవి కావాలా అని అడుగుతూ ఉంటారు కదా, అలాగే నేను ఏ విధంగా సర్దుకుంటాను అనేది కూడా ఈ వీడియోలో అనేది చూపిస్తున్నాను. నేను సంవత్సరానికి ఇలా సరిపడా అనేది కందిపప్పు అనేది తీసుకుంటున్నాను. ఈ కందిపప్పు అనేది మనం పండగ వచ్చేసింది కదండి, అన్నీ సర్దుకుంటూ తోముకుంటూ ఉంటాం కదా, ఇవన్నీ ఖాళీ అయిపోయిన డబ్బాల్లోకి ఈ విధంగా ఫిలప్ అనేది చేసుకుంటున్నాను. నేను ఈ డబ్బాడు కందిపప్పు తీసుకొని చక్కగా ఈ విధంగా అనేది వేయించుకుంటున్నాను. పప్పు ఎప్పుడైనా సరే కానీ వేయించుకోవడం వల్ల కొన్ని గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా ఉంటాయి. అవి వేగుతూ ఉండేలోపు ఈలోగా డబ్బాల్లోకి అనేవి అన్నీ సదిరేసుకుంటూ ఉంటానండి. ఇది పొట్టున్న మినపపప్పు. అమ్మ సంవత్సరానికి సరిపడా ఎన్ని కేజీలు పడతాయి అనేవి మా అమ్మ అయితే పంపిస్తూ ఉంటుంది. అలాగే పురుగు పట్టకుండా చక్కగా ఎండపెట్టి మరి మరక అనేది వేస్తూ ఉంటుందండి. మీలో ఎంతమంది ఈ విధంగా చేస్తూ ఉంటారు? మీ అమ్మలు ఏ విధంగా పంపిస్తూ ఉంటారు? అలాగే పెసరపప్పు కూడా ఈ విధంగా అనేది డబ్బాలో అనేది స్టోర్ చేసుకుంటూ ఉంటామండి. ఉగాది పండుగ క్లీనింగ్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. పండగ సంవత్సరానికి సరిపోయేవి మన దగ్గరలో ఉండేటివి మాత్రమే రైతుల దగ్గర నుంచి తీసుకొని మా అమ్మ అయితే ఇలాగా సేకరించి అయితే నాకైతే పంపిస్తూ ఉంటుందండి. ఈలోగా మన కందిపప్పు కూడా ఎర్రగా అనేది వేగిపోయింది. మీకు వీడియోలో కాస్త క్లియర్గా కనిపించట్లేదు. అలాగే పెసర్లు కూడా తీసుకున్నాను. పెసరపప్పు అలాగే పెసర్లు అవైతే మన తిరగలి ఉంటుంది కదా, తిరగలితోట అనేది మా అమ్మ అయితే చేసి పంపిస్తూ ఉంటుందండి. వెనకటి కాలం పద్ధతిలోనే చేసి ఇస్తూ ఉంటుంది. అలా చేసి ఇస్తూ మన పిల్లలకి పంపిస్తూ ఉంటే ఎంత సంతోషంగా అనిపిస్తుంది కదా. అమ్మలకి తెలిసినంత మనకేం తెలుస్తుంది చెప్పండి. మనము ఇంకా నేర్చుకునే దశలోనే ఉన్నాం కదా. ఈ విధంగా నేను పెసరపప్పు అనేది అంతా పెసరపప్పు అంతా డబ్బాలోకి వేయించుకున్నానండి. మిగిలినవన్నీ ఈ విధంగా మూట కట్టేసుకుంటున్నాను. అలాగే ఇవి 2 ఇయర్స్ అయినా కానీ ఇవి చక్కగా ఏమంటారు ఎండకి ఎండపెట్టి ఉంటాయి కాబట్టి పురుగు అనేది పట్టదండి. అలాగే నేను ఇవి తెల్ల శనగలు కూడా డబ్బాలో కొని ఈ విధంగా ఫిలప్ అనేది చేసుకున్నాను. పండగలు కదండి, పండుగలు వచ్చినప్పుడు డబ్బాల్లో అన్నీ తోమేసుకుంటూ ఉంటాం కదా, అప్పుడే ఏమంటారు నింపేసుకోకుండా కాసేపు ఆగిన తర్వాత నైట్ టైంలోనో లేదంటే ఎర్లీ మార్నింగు మనకి ఫ్రీ టైంలోనే ఈ విధంగా కాసేపు వేయించుకునేటివి వేయించుకుంటూ ఈ విధంగా సర్దేసుకుంటే మనకి టైం అనేది సేవ్ అవుతుంది. అలాగే మనకేం కావాలి, ఎన్ని ఉన్నాయి, ఎన్ని కేజీలు తెప్పించుకోవాలనేది కూడా మనకి ఈ విధంగానే సరిపోతుందండి. ఎప్పటి పంట అప్పుడే, ఏ సంవత్సరంలో పంట ఆ సంవత్సరంలోనే తింటే బాగుంటుందండి. ఇలాగా శనగలు మూట కట్టేసిన తర్వాత నేను కందిపప్పు అనేది వేయించుకుంటున్నానండి. ఒకప్పుడైతే మన నానమ్మల వంటకాలు కానీ మన అమ్మల వంటకాలు కానీ చూస్తే సంవత్సరానికి సరిపడా మన కట్టెల పొయ్యి ఉంటుంది కదా, ఆ కట్టెల పొయ్యి మీద కాస్త బూడిద వేసి వేయించుకొని బాగా ఎండలోకి ఎండకు పెట్టుకొని సంవత్సరం అంతా నిల్వ చేసుకొని వాడుకునేవాళ్ళు. అలాగే అప్పటి కందిపప్పు రుచి కానీ టేస్ట్ కానీ ఇప్పుడైతే లేవండి. మనం ఎందుకంటే ఏ సంవత్సరంలో పంట ఆ సంవత్సరంలో కన్నా అప్పుడు తక్కువ రసాయనాలు వాడి మరీ పండించుకునే వాళ్ళు కదండి. ఇప్పటికైనా సరే కానీ మీకు దగ్గరలో మీకు అందుబాటులో ఏమన్నా రైతులు అమ్ముతుంటే అప్పటి పంటని సేకరించండి. అప్పటి అంత టేస్ట్ లేకపోయినా కాస్తో కూస్తో టేస్ట్ అనేది ఉంటుంది కదండి. ఈ విధంగా అనేది మన డబ్బునే కాదండి, మన ఆరోగ్యాన్ని కూడా కాస్తో కూస్తో ఆదాయం అనేది చేసుకోవచ్చు. అలాగే బాగా ఎండలో పెట్టుకోవడం వల్ల పురుగు అనేది సంవత్సరమైనా పట్టదండి. ఎందుకంటే ప్రతి సంవత్సరం నేను చేస్తున్నాను కాబట్టి మాత్రమే మీకైతే ఈ విధంగా చెప్తున్నాను. మా అమ్మగారే అంతా బాగా ఎండలో పెట్టేసి వాటికి రాళ్ళు కానీ ఏదన్నా ఉంటే కూడా బాగా ఏరేసి అంతా చక్కగా భద్రపరిచేసి నాకైతే పంపిస్తూ ఉంటుందండి. ఈ విధంగా మన అమ్మ పంపిస్తే ఎంత సంతోషంగా ఉంటుంది కదా, వాళ్ళకి మించినది మనకేం తెలుస్తుంది చెప్పండి. ఈ విధంగా కందిపప్పు అయితే బాగా చక్కగా చల్లారిన తర్వాత మాత్రమే డబ్బాలోకి అనేది ఎత్తి పెట్టేసుకోండి. ఈలోగా మన ఉప్మా రవ్వ కూడా చక్కగా వేగిపోతుంది. ఇది కాస్త మాడకుండా పురుగు పట్టకుండా ఈ విధంగా డబ్బాలో అనేది పెట్టుకుంటే మనం ఉప్మా చేసినప్పుడు కూడా కాస్త తక్కువగా వేయించుకుంటే సరిపోతుందండి. ఇదిగో ఇది కూడా చల్లారింది. చల్లారిన తర్వాత డబ్బాలో అనేది తీసి పెట్టుకోండి. నేను పిల్లలకైతే స్నాక్స్ అయితే చేస్తున్నాను. స్నాక్స్ అంటే ఏవో కాదండి, ఇలా ఉలువలు మనం చిన్నగా ఉన్నప్పుడు కొట్టుల్లో అమ్మేవాళ్ళు, ఇప్పుడు అమ్మడం అనేది చాలా తగ్గించేశారు కదా. ఇలా బాగా చక్కగా వేగిన తర్వాత కొంచెం ఉప్పు అనేది వేసేసుకోండి. వాటర్లో ఉప్పు వేసేసుకొని చక్కగా కలిపేసుకోండి. ఈ ఉలువలు తినడం వల్ల కిడ్నీ స్టోన్స్ కానీ ఏమన్నా ఉంటే కూడా చక్కగా అనేది కరిగిపోతూ ఉంటాయి. మనం పిల్లలకి నూనె వస్తువులు కానీ ఏవేవో పెడతాం కానీ మనం తిన్న పదార్థాలు అనేవి పెట్టడం కూడా చాలా తగ్గించేసాం కదా. వాళ్ళు ఎండాకాలంలో ఇంటి దగ్గరే ఉంటారు. వాళ్ళు ఏం కావాలి, ఏం చేయాలి, ఇంకా ఏమైనా ఉంటే చేసి పెట్టు అని అడుగుతారు కదా. ఇలాగా చక్కగా ఒక డబ్బాలో పోసివ్వండి. వాళ్ళే ఇష్టం ఉన్నప్పుడల్లా తీసుకొని చక్కగా అనేది తింటారు. అలాగే మనం చిన్నగా ఉన్నప్పుడు టైంపాస్ కోసం తినేవాళ్ళం కదా. టైంపాస్ అనేది తినేవాళ్ళమే కానీ ఆరోగ్యానికి కూడా చాలా మేలు చేస్తూ ఉంటుంది కదా. మన పిల్లలకు కూడా మనం తింటూ ఉంటే మన పిల్లలు కూడా తినడం అలవాటు అవుతూ ఉంటాయి. అలాగే వీటి టేస్ట్ అనేది కూడా పిల్లలకి చాలా బాగా నచ్చుతుందండి. ఈ మధ్యకాలంలో పిల్లలు ఇలాంటి గట్టిగా ఉన్న పదార్థాలు కూడా తినడానికి అలాగే నమిలి మింగడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నారండి. మనం అనేది అలవాటు చేస్తేనే మన పిల్లలకు కూడా అలవాటు అనేది అవుతుంది. నేనైతే ఈ విధంగా అయితే శనగలు కూడా అప్పట్లో బఠానీలు తినేవాళ్ళం కదా, బఠానీలు ఎందుకులే అని నా దగ్గర శనగలు ఉన్నాయి కాబట్టి కాస్త గట్టిగా అనేది వేయించుకుంటున్నాను. ఇది మీకు మెత్తగా కావాలంటే బాగా నానబెట్టేసి ఎండలో అనేది పెట్టేసి కొంచెము ఒక 80% అనేది ఎండిన తర్వాత ఇలా అనేది మనం వేయించుకుంటే బాగా గుల్లగా వస్తాయండి. నాకు అలా అవసరం లేకుండా ఈ విధంగా అనేది నేనైతే వేయించుకుంటున్నాను. బఠానీలాగా కొంచెం టైంపాస్ కోసం అనేది చేయించుకుంటూ ఉన్నానండి. మనం ఇవి కూడా తినేవాళ్ళం ఆరోగ్యం కోసం. అప్పుడు షాపుల్లో చాలా బాగా అమ్మేవాళ్ళండి. ఇప్పుడు ఆరోగ్యం కన్నా అనారోగ్యమైన వస్తువులు ఎక్కువగా వాడుతూ ఉండేవాళ్ళు. అలాగే చింతగింజలు కూడా అండి. చింతగింజలు కట్టెల పొయ్యి మీద కాల్చి ఇచ్చేవాళ్ళండి. ఈ చింతగింజల్లో చాలా రకాల పోషక పదార్థాలు అయితే ఉన్నాయండి. ఇవి మనం మర్చిపోయాము. అలాగే మన పిల్లలకి ఇవి ఇస్తే కూడా ఇవేంటివి, ఇవి తినొచ్చా అనేది అయితే ఉంది. మనం 2 నుంచి 3 చింతగింజలు అనేవి రోజు తీసుకోవడం వల్ల మనకి పిగ్మెంటేషన్ కానీ ఏమన్నా అనారోగ్య సమస్యలు ఉంటే కూడా దూరం అవుతూ ఉంటాయండి. ఈ విధంగా అనేది నేను కొన్ని మీ వరకు మాత్రమే కొన్ని దంచి అనేది చూపిస్తున్నానండి. ఇది బాగా వేగిపోయి చిట్లుతూ ఉంటాయండి. ఆ టైం వరకు వేయించుకోవాలి. ఇదిగో చూడండి, బాగా దూరగా అనేది వేగిపోయింది. నేను మీకోసం మాత్రమే చూపిస్తున్నాను. అసలు యాక్చువల్గా అయితే మనం తినేటప్పుడు ఇలా ఒలుచుకొని తింటే సరిపోతుందండి. అలానే తినాలి కూడా. ఇదిగో చూడండి, ఈ విధంగా అనేది వచ్చేస్తూ ఉంటుంది కదా. మనము రోజుకి 2 నుంచి 3 వరకు లేదంటే 3 నుంచి 4 వరకు అయినా తింటూ ఉంటే మన పిల్లలకు కూడా చక్కగా అనేది అలవాటు అవుతుంది. అలాగే మన ఎముకల్లో గుజ్జు అనేది ఉంటుంది కదా, అది కూడా ఇంప్రూవ్ అనేది అయిపోతుంది. పిగ్మెంటేషను, ముఖంపై ఉండే తెల్ల మచ్చలు కానీ నల్ల నల్లగా అక్కడక్కడ ఉంటాయి కదా, అవన్నీ మనకి దూరం అనేది అయిపోతూ ఉంటాయండి. ఇలాగే నేను వేరుశనగకాయలు కూడా ఇలాగ స్టవ్ మీద అనేది వేయించుకుంటూ ఉన్నానండి. ఇవన్నీ ఒక డబ్బాలో పోషిస్తే పిల్లలకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చాలా టైంపాస్గా కాదండి, ఆరోగ్యంగా తింటారు. నూనె వస్తువులు కాస్త తక్కువగా దూరం చేసిన వాళ్ళం అవుతాము. ఇలా పొట్టుతో వేయించుకోవడం వల్ల టేస్ట్ అనేది, ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇలా వేయించుకొని పెట్టుకోండి. రుచికి రుచికి ఆరోగ్యం ఆరోగ్యం, చిన్నతనాన్ని పిల్లలకి పరిచయం చేసినట్లుగా ఉంటుంది కదా. నేనైతే ఈ విధంగా అనేది పిల్లలకు అనేది అలవాటు అయితే చేస్తున్నాను. నా వీడియోస్ ఇంకా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. ఇంకెందుకు ఆలస్యం, కామెంట్ బాక్స్లోకి వచ్చేసేయండి. అక్షరాలతో లక్షణంగా మాట్లాడుకుందాం. Have a nice day అండి.